ఆ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయే అంశం అక్రమ వలసలు. దీనిపై భారత కేంద్ర ప్రభుత్వం ఒక చాలా కీలకమైన పెద్ద అడుగు ముందుకేసింది. ఆధార్ కార్డుకు సంబంధించి కొన్ని కొత్త రూల్స్ తీసుకువచ్చింది. అయితే ఈ మార్పు ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో పెద్ద రాజకీయ ఘర్షణలకు దారితీస్తుంది. అసలు ఏంటా కొత్త నిబంధనలు? ఎందుకీ వివాదం? వివరంగా చూద్దాం.
ప్రభుత్వం ఈ విషయాన్ని ఎంత సీరియస్గా తీసుకుంటుందో చెప్పడానికి ఈ ఒక్క మాట చాలు. మేము ఒక్క అక్రమ నేరగాడిని కూడా వదిలిపెట్టం, వాళ్ళని బయటకు లాగుతాం అని ఈ ప్రకటన వాళ్ల వైఖరి ఎంత కఠినంగా ఉండబోతోందో స్పష్టం చేస్తోంది.
సరే, మరి ఇంతకీ ఏంటా కొత్త నిబంధన? ఈ మొత్తం చర్చకు కారణమైన ఆ ఆధార్ రూలేంటి? గుర్తింపు ధృవీకరణలో వచ్చిన ఆ ప్రాథమిక మార్పేంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
అవును, ఈ కొత్త రూల్ని మూలకథనం ఏకంగా ఒక బ్రహ్మాస్త్రంతో పోల్చుతోంది. అంటే అక్రమ వలసల మీద ప్రయోగించిన ఒక తిరుగులేని అస్త్రమన్మాట. అంత పవర్ఫుల్ అని భావిస్తున్నారు.
ఈ కొత్త నిబంధనను సింపుల్గా అర్థం చేసుకుందాం. ఇంతకు ముందులా కేవలం ఆధార్ కార్డు చూపించి బర్త్ సర్టిఫికెట్ తీసుకోవడం ఇకపై కుదరదు. అంటే జనన ధృవీకరణకు ఆధార్ కార్డు ఒక్కటే సరిపోదన్నమాట.
ఈ రూల్ ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో మొదలైపోయింది కూడా. ముందుగా ఉత్తరప్రదేశ్, ఇప్పుడు మహారాష్ట్ర కూడా దీన్ని అమలు చేస్తోంది. అంతేకాదు, ఇక్కడ ముఖ్యమైన విషయం గమనించాలి. ఆగస్ట్ 2023 తర్వాత కేవలం ఆధార్ను బేస్ చేసుకునిచ్చిన బర్త్ సర్టిఫికెట్లను రద్దు చేసే అవకాశం కూడా ఉంది. వెరిఫికేషన్లో ఏమాత్రం తేడా వచ్చినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. అయితే ఇంత కఠినమైన రూల్స్ ఎందుకు తీసుకురావాల్సొచ్చింది? దీని వెనక్కున్న అసలు కారణం ఏంటి? ప్రభుత్వం చెబుతున్న దాని ప్రకారం సమస్య అక్రమ వలసలతో ముడిపడి ఉంది. ఆ సమస్యను పరిష్కరించడమే ఈ కొత్త విధానం లక్ష్యం. ఈ సమస్య ఎంత పెద్దదో చూడండి. అక్రమ వలసదారుల సంఖ్య లక్షల్లో కాదు, ఏకంగా కోట్లలో ఉంటుందని మూలకథనం అంచనా వేస్తోంది. ఈ నంబర్ ప్రభుత్వ చర్యల వెనుక ఉన్న తీవ్రతను మనకు తెలియజేస్తోంది. దీనివల్ల ఆర్థికంగా ఎలాంటి నష్టం జరుగుతోందో కూడా మూలకథనం వివరిస్తోంది. ఒక చిన్న ఉదాహరణతో చెప్తే, ముగ్గురు భారతీయ పౌరులకు అందాల్సిన ప్రభుత్వ పథకాలు మరో ఆరుగురు అక్రమ వలసదారులతో పంచుకోవలసి వస్తోందట. దీని ఫలితమేంటి? చివరికి ఆ 9 మంది కూడా పేదరికంలోనే మగ్గిపోతున్నారు. ఈ కొత్త పాలసీ దేశవ్యాప్తంగా చర్చకు దారితీసినా పశ్చిమ బెంగాల్లో మాత్రం పరిస్థితి వేరేలా ఉంది. అక్కడ ఇది పెద్ద రాజకీయ దుమారానికి కారణమైంది. ఇంతకీ అక్కడ ఏం జరుగుతోంది?
ఈ డాక్యుమెంట్ ఫ్రాడ్ ఎలా జరుగుతుందో అర్థం చేసుకోవడానికి ఒక నిజ జీవిత ఘటనను చూద్దాం. బసిర్హట్కు చెందిన జియాద్ అలీ దఫాదర్ కథ ఇది.
ఇక్కడేం జరిగిందంటే, 2022లో మహబూర్ అనే ఒక బంగ్లాదేశీ వ్యక్తి తన కొడుకునంటూ ఫేక్ ఓటర్ ఐడి సంపాదించాడని దఫాదార్ కంప్లైంట్ ఇచ్చారు. కాని అప్పుడు ఎవ్వరూ పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ వెరిఫికేషన్ ప్రక్రియ అంతా కఠినతరం అవ్వడంతో దఫాదార్ మళ్లీ కంప్లైంట్ చేశారు. దాంతో ఈ విషయం వెలుగులోకొచ్చింది.
ఆయన ఆవేదన చూడండి. ఈ మోసం కారణంగా తీవ్రంగా నష్టపోయిన దఫాదార్ దయచేసి అతన్ని పట్టుకుని తిరిగి బంగ్లాదేశ్కు పంపండి అని వేడుకుంటున్నారు.
ఈ వివాదం ఎంత ముదిరిందంటే బూత్ లెవెల్ ఆఫీసర్ల మరణాల చుట్టూ కూడా రాజకీయాలు నడుస్తున్నాయి. ఒకవైపు టీఎంసీ ఏమంటోందంటే, ఈ వెరిఫికేషన్ వల్ల విపరీతమైన పని ఒత్తిడి పెరిగిపోయి అధికారులు ఆత్మహత్య చేసుకుంటున్నారు అని. మరోవైపు ఆధారం దీన్ని కొట్టిపారేస్తోంది. ఇదంతా అసలు సమస్య నుంచి దృష్టి మళ్లించడానికి ఆడుతున్న రాజకీయ నాటకం అని అంటోంది.
ఒకవైపు బెంగాల్లో పరిస్థితి ఇంత హాట్గా ఉంటే, మరోవైపు అస్సాం ప్రభుత్వం ఇదే సమస్యను ఇంకో కోణంలో చూస్తోంది. వాళ్ళు ఏకంగా ఒక ప్రత్యేక చట్టాన్నే తీసుకొచ్చారు. దాని గురించి తెలుసుకుందాం.
అస్సాంలో బహుభార్యత్వాన్ని నిషేధిస్తూ ఒక కొత్త బిల్లును పాస్ చేశారు. ఎందుకు? మూల కథనం ప్రకారం రాష్ట్రంలో జరుగుతున్న డెమోగ్రాఫిక్ చేంజ్, అంటే జనాభా స్వరూపంలో వస్తున్న మార్పును అడ్డుకోవడానికే ఈ చట్టం అని చెబుతున్నారు.
ఈ చట్టం కింద శిక్షలు కూడా చాలా కఠినంగా ఉన్నాయి. రెండో పెళ్లి చేసుకుంటే ఏకంగా 7 ఏళ్ల జైలు. అదే మొదటి పెళ్లి విషయాన్ని దాచిపెట్టి రెండోది చేసుకుంటే శిక్ష ఇంకా ఎక్కువ, 10 ఏళ్ల జైలు.
అస్సాం ప్రభుత్వ వైఖరి ఎంత గట్టిగా ఉందో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మాటల్లోనే తెలుస్తోంది. జనాభా మార్పును ఆపడానికి మా దగ్గర ఉన్న అన్ని మార్గాలను ఉపయోగిస్తాం. ఈ విషయంలో ఎలాంటి రాజీ లేదు అని స్పష్టం చేశారు.
సరే, కేంద్రం తీసుకొచ్చిన కొత్త ఆధార్ రూల్ చూశాం, బెంగాల్లో రాజకీయ గొడవలు చూశాం, అస్సాం ప్రత్యేక చట్టం గురించి తెలుసుకున్నాం. మరిప్పుడు ముందు దారేంటి? ఈ మార్పులు దేశవ్యాప్తంగా అమలవుతాయా?
ఇప్పటివరకు మనం చర్చించిన ముఖ్యమైన విషయాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. 1. అక్రమ వలసలను టార్గెట్ చేస్తూ కేంద్రం బర్త్ సర్టిఫికెట్లపై దృష్టి పెట్టింది. 2. పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రాలు పొలిటికల్ హాట్స్పాట్లుగా మారుతున్నాయి. 3. అస్సాం లాంటి రాష్ట్రాలు స్వంతంగా చట్టాలు చేస్తున్నాయి. దీన్ని బట్టి చూస్తే ఎన్డీఏ పాలిత రాష్ట్రాలు ఈ దిశగా అడుగులు వేసే అవకాశముందని మూలకథనం సూచిస్తోంది.
మొత్తం ఈ విశ్లేషణ తర్వాత మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. ఈ నిబంధనలు, ఈ చట్టాలు కేవలం కొన్ని రాష్ట్రాలకే పరిమితమవుతాయా, లేక దేశవ్యాప్తంగా అమలు చేస్తారా? దీని ప్రభావం ఎలా ఉండబోతోంది? ఇది రాబోయే రోజుల్లో తేలాల్సిన విషయం.